హాయ్ హలో అందరికి నమస్తే అన్న. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారని అనుకుంటున్నా. ఏమి లే అన్న, పొద్దు పొద్దున్న లేగానే మా అమ్మే పొద్దున్నే ఒరే పారా టమోటకాయలు వద్దామని అంటే ఎగేసుకొని బాక్సులు వేసుకొని వచ్చినాను. మా అమ్మ మా ఎత్త మాకు వచ్చిన కూలోళ్ళంతా కలిసి టమోటకాయలు కోస్తున్నారు. నువ్వు జర మీరు కూడా చూసుకోండి అన్న మన టమోటకాయలను. ఏదో మీ అందరి అభిమానంతో టమోటకాయలనేమో మంచిగా పండించినామన్నయ్య, కానీ రేటు సరైన రేటు లేక ఏదో ఒక రేటుకు అమ్ముకోవాల్సిందే కదన్నా. ఊరికి పెట్టుకోలేం కదా, ఏమైనా పెట్టుకుంటే ఏమైనా లెక్క వచ్చదా? రాదు కదా, అమ్ముతేనే కదా లెక్క వచ్చేది. అందుకే అన్న ఏదో ఓ రేటుకు మార్కెట్కి వేసి అమ్మినామన్నా. అది చిన్న గ్యాప్లో కాఫీ తాగుదామన్నా. నో పని చేసి కాఫీ తాగితే వాడిని ఎక్క ఎంత చేసిన పని మాత్రం అన్నీ ఓగాయన్న. మా ఫ్రెండు ఇంకో బాక్స్ని మళ్ళీ దింపి పోయినాడు ఇంకో బాక్స్లో. ఈయన మా అన్న బబ్బులు అన్న అన్నయ్య అన్నయ్య కోసము చిత్రాన్నము అన్నము పప్పు అక్క అవి చెప్తాను అన్నయ్య.
డబ్బులన్నా కనపడాలి కదా ఈసారికి.
అబ్బబ్బా అన్న చూడు ఏమన్నానా నా అక్క కథ అయ్యేది అన్న నవ్వు అన్న ఎంతైనా గ్రేట్ అన్నయ్య అన్నయ్య.
ఎస్సగనడబ్బా. లింగడు లింగడు లింగడే లింగడు లింగడు లింగడే.
కాదు, నా వీడియో viral అయితే లెక్కించారా?
అబ్బా, అంతకంటే పుణ్యమా viral కావాలి.
viral అంటే బూతులు తినాల మనం మనం.
అది అది కథ మెయిన్ రీజన్. బూతులు ఎత్తితే ఎవడైనా ఫేమస్ అవుతాడు.
గోన్ పిలిచి.
అన్నయ్య చూడు బూతులు ఎడితే అబ్బా viral అవుతామని అనుకుంటున్నాడు. ఏంది అయ్యేదే, స్ట్రైక్ పడితే ఓగయ్యా, అది తెలియదు అన్నయ్యకి. అంతలోపు మీరు ఎంత చూసుకోండి అన్నయ్య. చిత్రాన్నము ఎక్క దాంట్లో ఊరగాయ హాయ్ చెప్తున్నానప్ప, హాయ్ చెప్పండి మీరు కూడా. మనం ఒక టేస్ట్ చేద్దాముగా, ఓ ముద్ద దింపాల మనం కూడా. అంతా అయిపోయిందన్న. లోడ్ చూసుకోండి అన్న, మన లోడు ఏ మాత్రం ఉందన్నయ్య, ఎట్టుంటుంది లోడింగ్ ఏమో. వస్తారు మన వాళ్ళంతా కోయిని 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 అక్కడక్క మోసుకొని వస్తుంది మన కోసం. అంతా అయిపోయిందన్న. ఇటుకు వచ్చినాము అమ్మపల్లె, అమ్మపల్లె దగ్గర ఘాట్ కిందనే అన్నయ్య ఈ మార్కెటింగ్ మనకు అన్నీ పోతాయి కోనకాడికి. మనదేమో లాస్ట్కు అమ్మేసినాము. లాస్ట్కు బాగానే అమ్మినాము అన్నయ్య, ముప్పై ఎనిమిది వేలతో అమ్మినాము. ఓ ఫస్ట్ బండి ఏమో ముప్పై ఎనిమిది వేలు, నూట పద్నాలుగు బాక్స్లో బాగానే పోయిందన్న. అప్పుడు రేటు ఉండే పోయింది బాగానే. నెక్స్ట్కి ఏమాత్రం రేటు ఉంటుందో ఆ దేవునికి ఎరికే అన్న. ఉంటానా, జై జవాన్ జై కిసాన్.